శ్రీకాకుళం జిల్లాలోని ప్రతి ఊరు కదిలింది. రామ్మోహన్ అన్న నీ వెంట మేమున్నామని నినదించింది. బస్సులు, లారీలు, కార్లు కట్టుకొని ఇచ్చాపురానికి కదిలి వెళ్లారు వేలాది మంది తెలుగుదేశం దళాలు. ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రం ప్రతి విషయంలోనూ అన్యాయం చేస్తోంది. అమరావతికి నిధులు అడిగినా, పోలవరం పూర్తి చేసేందుకు నిధులు ఇవ్వాల్సి వచ్చినా, చివరకు విశాఖ జోన్ పేరిట కూడా అన్యాయం చేసి ఆంధ్ర ప్రజలను అవమానిస్తున్న ప్రధాని మోదీకి ఉత్తరాంధ్ర ఉద్యమ దెబ్బను రుచి చూపిస్తామని ప్రతిజ్ఞ చేశారు. కేంద్రం మెడలు వంచి అయినా వాల్తేరు డివిజన్ను కాపాడుకొని అందులో ఇచ్చాపురం వరకున్న ఖుర్దా డివిజన్ స్టేషన్లను విలీనం చేయిస్తామని శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ఇచ్చాపురం రైలు నిలయం వద్ద ఆయన వాల్తేరు డివిజన్ సాధనకు పదిహేను గంటల దీక్ష చేపట్టారు. ముందుగా కవిటి రామయ్య పుట్టుగా నుంచి ఎమ్మెల్యే డాక్టర్ బెందాళం అశోక్తో కలిసి వందల వాహనాల ప్రదర్శనగా ఇచ్చాపురం చేరుకుని నేరుగా స్వేచ్ఛావతి అమ్మవారి ఆలయానికి వెళ్లి పూజలు చేశారు. అక్కడి నుంచి రైలు నిలయానికి చేరుకున్న ఆయనను జిల్లా తెదేపా అధ్యక్షురాలు గౌతు శిరీష, పాతపట్నం ఎమ్మెల్యే కలమట వెంకటరమణ స్వాగతం పలికి ఎంపీతో పాటు వేదికపైకి చేరుకున్నారు. వాల్తేరు డివిజన్తో కూడిన రైల్వే జోన్ ప్రకటించాలని శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు డిమాండ్ చేశారు. అప్పటి వరకు TDP పోరాడుతుందని స్పష్టం చేశారు. డిమాండ్ సాధనే లక్ష్యంగా శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం రైల్వే స్టేషన్ ఆవరణలో ధర్మ పోరాట దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ తీరుపై ఎంపీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అత్యంత ఆదాయం సమకూర్చే కిరండోలు లైన్లో డెబ్బై శాతం రాయగడకు, ముప్పై శాతం విశాఖ జోన్కు ఏ ప్రతిపాదికన కేటాయించారో చెప్పాలని డిమాండ్ చేశారు. గుంటూరు పర్యటనలో ప్రజాగ్రహాన్ని చూసి విశాఖలో అదే విధమైన ఆగ్రహం తలెత్తకుండా ఉండేందుకే హడావుడిగా జోన్ ప్రకటించారని ఎద్దేవా చేశారు. ప్రత్యేక హోదా విషయంలో మోసం చేసిన ప్రభుత్వం రైల్వే జోన్ విషయంలో మాయ చేసిందని అన్నారు. వాల్తేరుతో కూడిన రైల్వే జోన్ ప్రకటించే వరకు ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడతానని చెప్పారు. ప్రధాని మోదీ తన విశాఖ పర్యటనకు ఇబ్బంది లేకుండా చేసుకునే క్రమంలోనే జోన్ ప్రకటించారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదని మండిపడ్డారు. అందుకే ధర్మ పోరాట దీక్షకు దిగినట్టు చెప్పారు. నాలుగున్నరేళ్ల పాటు పోరాటం చేస్తే చరిత్ర కలిగిన వాల్తేరు డివిజన్ లేకుండా జోన్ ప్రకటించడం రాష్ట్రంపై కేంద్రానికి ఉన్న వివక్షను తేటతెల్లం చేస్తోందని అన్నారు. ఉత్తరాంధ్రలోని అన్ని రైల్వే స్టేషన్లను విశాఖ జోన్లోకి తేవాలని డిమాండ్ చేశారు. వాల్తేరు డివిజన్ను ఎందుకు తొలగించారో చెప్పాలని అడిగితే కేంద్ర ప్రభుత్వం కానీ మంత్రులు కానీ సమాధానం చెప్పకపోవడం దారుణమని అన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. యూట్యూబ్లో కామెంట్లు అనేవి ఒకప్పటిలాగా కాదు. నేషనల్ మీడియా, లోకల్ మీడియాలు ఇప్పుడు వాటినే పట్టి పట్టి చూసి సర్వేలు కూడా రాసుకుంటూ ఉన్నాయి. సో కామెంట్ చేయడం ఒక తెలుగు వ్యక్తిగా మీ బాధ్యత అని మర్చిపోకండి.